నిన్న జరిగిన ఆర్ఆర్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. గువాహటిలో జరిగిన ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో సెక్యూరిటీని మోసం చేసి ఓ అభిమాని మైదానంలోకి ప్రవేశించాడు. అతను నేరుగా రియాన్ పరాగ్ వద్దకు వెళ్లి అతని కాళ్ళు మొక్కాడు. ఈ అనూహ్య ఘటనతో అక్కడ భద్రతా సిబ్బంది ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వెంటనే స్పందించి అభిమానిని స్టేడియం బయటకు పంపించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే నెటిజన్లు దీనిపై విభిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కెప్టెన్గా రెండో మ్యాచ్లో కూడా పరాగ్ ఆకట్టుకోలేకపోయాడు. అతను కేవలం 25 పరుగులకే పరిమితమయ్యాడు. ఈ రెండు పరాజయాలతో రాజస్థాన్ జట్టుపై ఒత్తిడి పెరిగింది. మరోవైపు పరాగ్పై నెటిజన్లు దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ఘటనపై అభిమానులు మిశ్రమ స్పందన వ్యక్తం చేస్తున్నారు. పరాగ్కు అద్భుతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని కొందరు అంటుంటే, మరికొందరు ఇది పూర్తిగా క్రియేట్ చేసిన ప్రచారం అని విమర్శిస్తున్నారు. ఇది నిజంగా స్వచ్ఛమైన అభిమానమేనా అంటూ కొందరు సందేహపడగా, ఐపీఎల్ సీజన్లో క్రేజ్ పెంచుకోవడానికి ఓ వ్యూహాత్మక ప్రయత్నమే అంటున్నారు మరికొందరు. మరి మీరేమంటారు? మీ కమెంట్ను బాక్స్లో కమెంట్ చేయండి.